సో ఈరోజు మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి అంటే మనకు ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున ఎన్నికల ప్రక్రియ ముగిసింది. సో ఈరోజు మార్చి మూడు, ఇప్పుడే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి కౌంటింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. కౌంటింగ్ ఇన్ the sense మనకు మొదటగా ఈ నాలుగు వందల తొంభై తొమ్మిది బూతులకు సంబంధించినటువంటి చెల్లిన ఓట్లు, చెల్లని ఓట్లు, ఇన్వాలిడ్ అండ్ వ్యాలిడ్ ఓట్స్కి సంబంధించినటువంటి సెపరేషన్ ప్రస్తుతం జరుగుతున్నది. నాలుగు వందల తొంభై తొమ్మిది బూతులు ఉన్నాయి కాబట్టి ఇరవై ఒక్క కౌంటర్ల లోపల ఈ ప్రాసెస్ ప్రస్తుతం జరుగుతున్నది. సో దీని లోపల ఇప్పటి వరకు ప్రతి కౌంటర్ పైకి నాలుగు బూతులకు సంబంధించినటువంటి డబ్బాలు చేరడం జరిగింది. అంటే అరౌండ్ ఒక నైంటీ ప్లస్ అంటే తొంభైకి పైగా ఈ సెపరేషన్ అంటే కంప్లీట్గా చెల్లని ఓట్లు ఏంటి, చెల్లిన ఓట్లు ఏంటి అనే దానికి సంబంధించినటువంటి సెపరేషన్ అనేది ఇప్పటి వరకు జరిగింది. సో నాకు తెలిసి నాలుగు వందల తొంభై తొమ్మిది కాబట్టి ఈరోజు నైట్ వరకు కూడా అదే ప్రక్రియ కొనసాగొచ్చు. అయితే అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే కంప్లీట్గా చెల్లని ఓట్లు చాలా ఎక్కువగా మనకు కనబడుతున్నట్టు మేము చూసాం మా టీం అంతా కూడా. సో ఇది రేపు రేపు ఈ టైం వరకు ఒక ట్రెండ్ అనేది ఎట్లా ఉంటుందో మనకు తెలుస్తూ ఉంటుంది. ఫలితాలు తప్పనిసరిగా గతం నుంచి నేను చెప్తా ఉన్నాను, ఎందుకంటే పట్టభద్రులకి ఈసారి తెలుసు ఎవరికి పట్టం కట్టాలి అనేది. సో పట్టభద్రులకి ఈసారి తెలుసు వాళ్ళ సమస్యలు ఎవరు కొట్లాడతారు, ఎవరి చేత మాత్రమే గవర్నమెంట్కి ఒక కన్స్ట్రక్టివ్ వే లోపల చేరగలుగుతాయి అనేది వాళ్ళకి తెలుసు. సో దానిలో భాగంగానే పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ అందరూ కూడా Prasanna Harikrishna is able, Prasanna Harikrishna is fit ఈ పదవికి అనేటువంటి నేపథ్యం లోపల ఓటు వేసినటువంటి దాఖలాలు మనకు కనబడుతున్నాయి. సో తప్పనిసరిగా ఒక పాజిటివ్ అవుట్కమ్ తెలంగాణ సమాజానికి రాబోతున్నది. మీరు చూడబోతున్నారు. మోస్ట్లీ రేపు ఈవినింగ్ కానీ, ఒకవేళ సెకండ్ ప్రయారిటీ కనుక వెళ్తే ఎల్లుండి కానీ మీరు చూస్తారు. Thank you.